హలో బాయ్.
మా ఎంట్రీ ఎట్టున్నదా?
వేరే లెవెల్ ఉంది బ్రో.
Thanks మా.
ఉమ్,
అస్సలు అసలు అసలు ఊహించలే అసలు తెలుసా? నువ్వు పాస్వర్డ్ అండ్ అది ఐడి పాస్వర్డ్ అడిగినప్పుడు సరే కామెడీకి అనుకున్నాను నేను.
ఉమ్.
నువ్వు ఈ విధంగా టాప్అప్ చేసి నా అకౌంట్ లో టాప్అప్ చేసి నాకు ఇవే ఇచ్చి అండ్ ఎంట్రీ ఒక గ్లూ వాలు మామా.
చెప్పు.
చాలా thanks మామా, అస్సలు అనుకోలేదు మామ.
Hello guys, welcome back to our channel Gaming with Devil. మనం ముందుగా అయితే ఎస్ఎల్ రఘు అకౌంట్లో ఫ్యాడెడ్ వీల్ ఈవెంట్ అయితే స్పిన్ చేయబోతున్నామమ్మ. ఇక్కడ అతని అకౌంట్లో చూసుకుంటే ఫోర్ డైమండ్స్ మాత్రం ఉన్నాయి. ఇప్పుడు ఒక మంత్లీ మెంబర్షిప్ చేద్దాం. ఓకే, కంగ్రాచులేషన్, థౌసండ్ డైమండ్స్ అయితే వచ్చాయి. ఈ థౌజండ్ డైమండ్స్ అయితే స్పిన్ చేస్తాను అమ్మ, చూద్దాం ఆ ఎమోట్ వస్తుందా లేదా అని. ఆ ఎంట్రీ ఎమోట్, ఓకే, అది టోటల్గా I think eleven hundred diamonds అవుతుంది అనుకుంటా. మన దగ్గర చూసుకుంటే థౌజండ్ ఫిఫ్టీ ఫోర్ డైమండ్స్ ఉన్నాయి. ఫేడెడ్ వీల్ ఎక్స్ఎంఎట్ తిప్పుదామా? వద్దులే, ఎంట్రీ ఎమోట్ అయితే తిప్పుదాం, బాగుంటుంది. Red carrot focus faded wheel, okay, వేరే లెవెల్లో ఉంది కదా ఎమోట్. ఈవెంట్ స్పిన్ చేసే లోపు వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి మమ్మ. మన ఛానల్ కొత్తగా చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇప్పుడు నైన్ డైమండ్స్ పెట్టి స్పిన్ అయితే చేద్దాం, చూద్దాం ఈ ఫ్రీ ఫైర్ బాబు మనకి నైన్ డైమండ్స్కి ఇచ్చేస్తాడేమోనని. ఇస్తాడా? అరే యార్, ఎమోట్ పక్కన లేదు, పారాచూట్ అయితే వచ్చింది. ఓకే, ఇంకా మన దగ్గర థౌసండ్ ఫార్టీ ఫైవ్ డైమండ్స్ ఉన్నాయి మమ్మ. నైన్టీన్ స్పిన్, ఈ నైన్టీన్ స్పిన్ కానీ ఇచ్చేస్తాడా? అరే యార్, ఎంఈటీ క్రేట్స్ అయితే ఇచ్చాడు, అయినా ఏం పర్వాలేదు. రిమైనింగ్ మన దగ్గర చూసుకుంటే ఇంకా థౌజండ్ ట్వంటీ సిక్స్ డైమండ్స్ ఉన్నాయి మమ్మ. థర్టీ నైన్ డైమండ్స్ స్పిన్ చేసినాం, ఇప్పుడైనా వస్తుందా? ఎక్స్ఎం ఎయిట్ గన్ క్రేట్స్ అయితే ఇచ్చాడు. గన్ క్రేట్స్ దానికి మమ్మ ఎమోట్ ఇచ్చేస్తే నేను వేరే ఏమిటైనా స్పిన్ చేసుకుంటానుగా. సిక్స్టీన్ అయితే స్పిన్ చేద్దాం మమ్మ. ఈ సిక్స్టీన్ కానీ ఇస్తాడా? అరే యార్, దీనికి ఇవ్వలేదు మా అమ్మ. స్కేట్ బోర్డ్ తెచ్చాడు. ఓకే, నైంటీ నైన్ డైమండ్స్. నాకు డౌట్ మా, ninety nine one forty nine తర్వాత టూ ఫార్టీ నైన్ ఉంటుంది, మధ్యలో ఎంత ఉంటుంది? ఓకే ఓకే వన్ ఫార్టీ నైన్కైనా ఇచ్చాడు. పెట్ ఫుడ్డా? నూట నలభై తొమ్మిది డైమండ్లకి పెట్ ఫుడ్డారా? ఇది చాలా అన్యాయం గురు. ఓకే, ఫైనల్గా one ninety nine diamonds spin చేద్దాం అమ్మ. దీనికైనా ఇచ్చాడంటే రిమైనింగ్ డైమండ్స్ వేరే ఏం స్పిన్ చేస్తాను. ఇచ్చేస్తాడా? ఇచ్చే ఇచ్చేసి వచ్చేసింది వచ్చేసింది. గ్రానైట్ పోతావరా రే, ఏంట్రా మరి one ninety diamond one ninety nine డైమండ్స్కి granite ఇచ్చావా? మన దగ్గర ఫోర్ సెవెంటీ వన్ డైమండ్స్ ఉన్నాయమ్మా, మనకి ఫోర్ నైంటీ నైన్ కావాలి. ఓకే, ఇప్పుడైతే ఒక హండ్రెడ్ డైమండ్స్ టాప్అప్ చేసుకొద్దాం.
U P I processing and payment successful. ఈ హండ్రెడ్ డైమండ్స్ చేసిన దానికి రంగోలీ ఒక హోలీ గ్లూ వాల్ కూడా వచ్చింది మమ్మ. చూద్దాం, ఫైవ్ సెవెంటీ టూ డైమండ్స్ ఉన్నాయి మన దగ్గర, మనకైతే ఫోర్ నైంటీ నైన్ కావాలి. కంగ్రాచులేషన్స్, ఫైనల్గా ఆ ఈవెంట్ మొత్తం స్పిన్ చేసిన తర్వాత ఫైనల్ స్పిన్లో ఇచ్చాడు మమ్మ. ఇటు ఫస్ట్ స్పిన్లో అయితే ఇవ్వలేదు, వేరే లెవెల్లో ఉంది. రెడ్ కార్పెట్ ఫోకస్ అంట. ఓకే, ఇది ఒక స్క్రీన్ షాట్ అయితే. ఇంకా మన దగ్గర రిమైనింగ్ ఎన్ని డైమండ్స్ ఉన్నాయి? మొత్తం లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ డైమండ్స్లో ఇంకా సెవెంటీ త్రీ మాత్రం మిగిలాయి మమ్మ. ఒకవేళ ఈ ఈవెంట్ మీరు స్పిన్ చేస్తుంటే మీకు ఎన్ని డైమండ్కి వచ్చిందో కామెంట్ చేయండి. దీనైతే ఎక్విప్ చేద్దాం. ఓకే, ఎక్విప్ చేసి ఇంకా సెవెంటీ త్రీ డైమండ్స్ ఉన్నాయి మమ్మ. వాటికి ఈ లక్కీ రాయల్లో ఉన్న ఇంకొక ఈవెంట్ అయితే స్పిన్ చేద్దాం, చూద్దాం దానికైనా ఇస్తాడేమోనని. I think ఈ ఎక్స్ఎంఐట్ స్క్రీన్ దీని నిజాన్ని ఇచ్చేసాడంటే బాగుంటుంది కదా. త్రీ స్పిన్స్ ఒక్క టోకెన్ అయితే ఇచ్చాడు. Okay, remaining fifty three diamonds ఉన్నాయి మమ్మ. వాటికి ఇంకో స్పిన్ చేసి చూద్దాం, దీనికైనా ఇస్తాడా? దీనికి మళ్ళీ ఒకటే ఇచ్చాడు. అయ్యో ఇవ్వడు ఇవ్వడు, ఈ ఐడికి అసలు లక్కే లేనట్టుగా ఉంది మమ్మ. మళ్ళీ ఒకటే ఇచ్చాడు. Okay, enough. ఇక్కడికైతే మన దగ్గర ఉన్న డైమండ్స్ మొత్తం అయిపోయాయి మమ్మ. ఈలోపు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి మమ్మ. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్రతి ఒక్కరు లైక్ చేయండి మమ్మ. మనం త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్ చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాం. Don't forget to subscribe to the channel మమ్మ. ఇప్పుడు రఘు రియాక్షన్ ఎలా ఉందో చూద్దాం. అతనికైతే మెసేజ్ చేశాను, చూడండి మీరు.
హలో బాయ్,
మావా ఎంట్రీ ఎట్టున్నదా?
వేరే లెవెల్ ఉంది బ్రో.
Thanks మావా. అస్సలు అసలు అసలు ఊహించలే అసలు తెలుసా. నువ్వు పాస్వర్డ్ అండ్ అది ఐడి పాస్వర్డ్ అడిగినప్పుడు సరే కామెడీకి అనుకున్నాను నేను. నువ్వు ఈ విధంగా టాప్అప్ చేసి నా అకౌంట్లో టాప్అప్ చేసి నాకు గివే ఇచ్చి అండ్ ఎంట్రీ ఒక గ్లూ వాలు మావా
చెప్పు.
చాలా thanks మావా. అసలు అనుకోలేదు మావా, అసలు ఇస్తావు అనుకోలే. అకౌంట్ ఎవరికైనా ఇచ్చేస్తావు అనుకున్నా నేను.
అలా కాదురా పిచ్చోడా.
ఎలా ఎలా పాట పాడి ఎవరికైనా వందకు రెండు వందలకి ఇచ్చేస్తావు అనుకున్నాను మామ. రెండు వేల రూపాయలు పెట్టి నువ్వు టాప్అప్ చేసి నాకు ఇంత మాత్రం చేస్తావు అనుకోలేదు మామ.
ఉమ్.
నీకు చాలా thanks మామ.
ఆ ఎంట్రీ అమౌంట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఉండు, నువ్వు బ్యాగ్ మళ్ళీ యాడ్ చేస్తాను రా, చూద్దాం ఎలా ఉందో.
ఆ, సరే మామ.
మ్మ్హ్మ్. చూసారా గైస్, ఎంట్రీ అమౌంట్ అయితే ఎలా ఉందో. ఓపీ.
అలా విఐపి రేంజ్ లో ఉన్నా తెలుసా.
ఓకే ఓకే ఓకే, అందరికి నమస్కారం. ఓకే.
Thanks మామ, thanks మామ, చాలా thanks మామ.
ఉమ్. ఇంకేంటి మరి?
చాలు, ఈ జన్మకి ఇది చాలు, ఇంకేం బల్లే.
నేను పోతానన్నయ్య, నేను పోతానంటావా?
ఆ కాదు కాదు, నేను ఖచ్చితంగా వస్తానంట నేను.
ఖచ్చితంగా వస్తావా?
ఖచ్చితంగా వస్తా.
ఉమ్,
మా నిజంగానే
చెప్పు.
ప్రామిస్ గా అనుకోవట్లే, అనుకోలే అసలు, నేను నిజంగానే అనుకోలే. అంటే ఆ, నువ్వు పాస్వర్డ్ ఐడి అడిగినప్పుడు వేరేలాగా అనుకోలేదు, కానీ సర్లే ఊరికే చూస్తాడేమో, ప్రొఫైల్ చూస్తాడు, సర్లే అట్లా ఇట్లా చేసి నన్ను ఏపిస్తావు అనుకున్నా.
ఆ, బొక్కలే ప్రొఫైల్ తీసేదానికి అదొక ఐడి మళ్ళీ.
నిజమేలే అనుకో.
కలెక్షన్ వర్సెస్ చేద్దామా?
ఆ?
కలెక్షన్ వర్సెస్ ఆడదామా?
వద్దు వద్దు వద్దులే వద్దులే వద్దులే, నీకు ఒక దన్నం, నీ కలెక్షన్ ఒక దన్నం. డెవిల్ అంటే ఎప్పుడు టాపే కదా.
చేసాడయ్యా. వన్ మినిట్, నేను మళ్ళీ వస్తా, ఇప్పుడే వస్తా.
हरगिज झुकेगा नहीं।